టాలీవుడ్ లో సంక్రాంతి సీజన్ కు ఉన్న క్రేజ్ ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. టాక్ ఎలా ఉన్నా సినిమాలు భారీ వసూలు సాధించే సమయం ఇది. అందుకే ప్రతి ఏడాది ఈ సీజన్ లో బాక్స్ ఆఫీస్ వేడెక్కుతోంది. వచ్చే ఏడాది సంక్రాంతికి కూడా ఇదే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే నాలుగు సినిమాలు విడుదలకు సిద్ధమవుతున్నాయి. మెగాస్టార్ చిరంజీవి నటించిన మనశంకర్ వరప్రసాద్ గారు సినిమాను anil ravipudi దర్శకత్వం వహించగా జనవరిలో విడుదల కానుంది. పాన్ ఇండియా స్టార్ Prabhas హీరోగా maruthi తెరకెక్కిస్తున్న రాజా సాబ్ కూడా జనవరి తొమ్మిదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. నవీన్ పోలిశెట్టి హీరోగా వస్తున్న కామెడీ ఎంటర్టైనర్ అనగనగా ఒక రాజు దళపతి విజయ్ చివరి సినిమా Jana Nayagan కూడా సంక్రాంతి రేస్ లో ఉన్నాయి. ఇవి కాకుండా మాస్ మహారాజా రవితేజ, kishore tirumala కాంబినేషన్ లో వస్తున్న సినిమా, Sharwanand హీరోగా తెరకెక్కిన నారీ నారీ నడుమ మురారి కూడా సంక్రాంతి సీజన్ లో రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. ఇవి నిజమైతే ఈసారి tollywood box office పై నాలుగు కాదు ఆరు సినిమాలు ఢీకొట్టనున్నాయి. దీంతో సంక్రాంతి రేస్ గట్టి పోటీగా మారబోతోంది.